ఒకసారి నా బండి చూడండి, ఎంత ర్యాంప్ పైన ఆపిండో. ఈ ర్యాంప్ అయితే మరీ స్లోప్ గా ఉంది కిందికి, అయినా సరే తీసుకొచ్చి ఆపిన బండి ఈడ. నిన్న అయితే అటుపక్క ఉన్న అపార్ట్మెంట్ కాంక్రీట్ అయితే వేసినాం, ఈ రోజు ఇటుపక్క ఉన్న అపార్ట్మెంట్ కాంక్రీట్ అయితే వేయాలన్నమాట. ఈ అపార్ట్మెంట్ కాంక్రీట్ వేయాలంటే బండి ర్యాంప్ మీద కంపల్సరీ రాక తప్పలేదు. ఇంకా నేను కూడా పెద్ద రిస్క్ అయితే ఏం తీసుకోలేదు మామ, బండి ఏడుకొస్తుంది ఆడికే తీసుకొచ్చిన. ఎట్లనో అన్లోడింగ్ అయితే మిషన్ తోటి చేయాలి కాబట్టి ఇంకా బండి ఏడుకొచ్చింది ఆడికే పెట్టించి అంచు మిషన్ బకెట్ అయితే కాంక్రీట్ అయితే వస్తున్నాను అనమాట. ఇట్లా అన్లోడింగ్ పాయింట్లు చాలా డేంజర్ గా ఉన్నప్పుడు చాలా జాగ్రత్త చూసి పని చేసుకోవాలి మామ. ఇలా ఎందుకంటున్నంటే మన బండ్లు కండిషన్లు ఉంటే పర్లేదు, కానీ కండిషన్ లేకుండా ఇబ్బంది అవుతుంది. చాలా మటుకు కొన్ని కొన్ని బండ్లకు బ్రేక్లు అనేది పనిచేయవు కరెక్ట్. హ్యాండ్ బ్రేక్ ఉన్నా సరే అవి కూడా కరెక్ట్ పనిచేయవు. హ్యాండ్ బ్రేక్ అయినా సరే బండి స్లో మూవ్ అవుతుంటది ఇట్లా ర్యాంప్ ఉన్న కాడ. అట్లాంటి టైంలో ఒకసారి మన బండి బ్రేక్ గానీ వదిలేసింది అనుకో, ఇంకా అప్పుడు ఏం చేయలేము, ఇంకా మన చేతిలో ఏం లేకుంటది కూడా. అందుకే బండి కండిషన్ మంచిగా ఉంచుకోవాలి మామ. యమకి పోరగాడు గూదంత ఉన్నాడు, ఇప్పుడే ఇటు సిగరెట్ తాగుతాడు మామ, ఇంకేం ఆడాలి. అది కాకుండా చూడన్న వీడియోది అంటుండు. ఇటు పక్క వేస్తున్న అపాయింట్మెంట్ చిన్నగానే ఉంది, ఎందుకంటే దాని వెనుక మొత్తం రాళ్ళు ఉంది కాబట్టి చిన్నగా కవర్ అయిపోయింది. ఇటు పక్క కాస్త వర్క్ చేయడానికి కష్టమే ఉంటుంది మామ, ఎందుకంటే మొత్తం రాయే ఉంది, టైర్లకు డ్యామేజ్ అవుతుంది, ఇంకా వర్క్ కూడా స్లోనే నడుస్తుంది ఇక్కడ. ఈ రాళ్ళు తిరిగి తిరిగి మన బండి టైర్లు ఎన్నిసార్లు పంక్చర్ అవుతుందో చూడాలి. ఇంకా టైర్లు ఇటుకు చాలా దెబ్బతినిపోయినాయి. ఇప్పుడైతే ఆ పక్క ఉన్న అపార్ట్మెంట్ అయితే వస్తున్నాము, అది థర్డ్ స్టెప్ అనమాట. ఇటు పక్క వేసిన అపార్ట్మెంట్ ఫస్ట్ అనమాట, ఇప్పుడు వేసింది. అటు పక్క అయితే థర్డ్ స్టెప్ అనమాట. రెండింటి కలిపి ఒక 2.5 లోడ్లు అయితే పట్టినాయి మామ. నేను స్టార్ట్ చేసింది మధ్యాహ్నం నుంచి అనమాట, ఇంకా అయిపోయేసరికి నైట్ అయితే అయ్యింది మామ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు మామ. మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి.